అందులో ఈ సమ్మర్లో అధ్యక్ష సడన్ గా వాటర్ టేబుల్ పడిపోవడం వల్ల యాదాద్రి నల్గొండ జిల్లాల చౌటుప్పల్ నారాయణపూర్ మండలాల కలెక్టర్ గారితో మాట్లాడుతూ విపరీతంగా డౌన్ అయిపోయి సడన్ గా రైతులతో పాటు ఎలాగో పంటలు ఎండిపోతున్న రైతులు ఇబ్బంది పడుతున్నారు, కానీ తాగేటందుకు కూడా నీళ్ళ ప్రాబ్లం.
అలాగే అధ్యక్ష, రైస్ మిల్స్ మాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కరెంటు ప్రాబ్లం పొద్దుగులు వస్తుంది. తమరి ద్వారా మన డిప్యూటీ సీఎం గారికి, హెల్త్ మినిస్టర్ గారికి కరెంటు పోకుండా కరెంటుకి సంబంధించిన అధికారులకి తెలియజేసి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుతూ.
చాలా మంది చాలా సమస్యలు చెప్తున్నారు కానీ అప్లై అప్లై నో రిప్లై అన్నట్టుగా ఉంది ఇక్కడ. కాబట్టి కొన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. రీసెంట్లీ ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాను అధ్యక్ష. వాళ్ళు ఏదో ఫంక్షన్ పెట్టుకుంటే పోతే అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, ప్రిన్సిపల్ వచ్చి నాకేం రిక్వెస్ట్ చేశారంటే, సార్ మాకు గుడ్లు మిడ్ డే మీల్లో వస్తుండే, ఇప్పుడు మోదులు ఇస్తుంది సార్ అని చెప్పి చిన్న పిల్లలు వచ్చి. నేను రోజు ఎన్ని గుడ్లు అయితే రాబోయ్ చెప్పు, నేనే పంపిస్తా అని చెప్పి. మరి ఆ పిల్లలకు మనం ఇయ్యాలి కదా అధ్యక్ష గుడ్లు, అది ఒకసారి ఆలోచించండి. ఎన్బిటి నగర్లో రౌండ్ టేబుల్ స్కూల్ ఉంది అధ్యక్ష, చాలా పెద్దది, సుమారు రెండు వేల మంది విద్యార్థులు చదువుతారు. జూబ్లీహిల్స్ లో అలాగే ఉంది, ఆడ కూడా ఆర్ఓ ప్లాంట్ అడిగాను, అవి లేదు. ఇంకోటి, ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. నోట్ అనేది అది రెగ్యులర్ ప్రాక్టీస్ అధ్యక్ష. నోట్ అంటే మాకు తెలుసు, నేను కూడా మంత్రిగా పనిచేశాను, నోట్ చేసుకుంటాం అంటాం, బయటికి పోయిన తర్వాత అది డస్ట్బిన్ వేస్తాం ఆ పేపర్ తీసుకు.